మనోహరి ఆరు ఆత్మ చేతిలో చెంబ కాల ఇద్దరు ఘోర పరాజయం పొందినందుకు అవమానిస్తూ ఉంటుంది. ఏంటి రణ్వీర్ ఇది? ఈ చెంబ ఏదో పెద్ద మాంత్రికురాలు అంటూ కోల్కతా నుండి ఫ్లైట్ టికెట్ వేసి మరీ తెప్పించావు, కానీ వేస్ట్, శుద్ధ వేస్ట్. అస్సలు పోరాడలేకపోయింది. రెండుసార్లు పరాజయం పొందింది, అవమానం పాలైంది. ఈవిడ గారి కన్నా ఆ గోర కాస్త నయం, కాస్తో కూస్తో నెగ్గుకు రాగలిగాడు. కానీ ఈ చెంబ వేస్ట్, అస్సలు కదిలించలేకపోయింది అని మనోహరి అవమానిస్తుండగా, మనోహరి మాటలు జాగ్రత్త అని అంటూ ఉంటుంది చెంబ. దాంతో ఇంకా రెచ్చిపోతూ, ఏంటి అస్సలు నీకు శక్తులున్నాయా? ఏదో నాటకాలు వేసుకునే దానిలాగా, అడుక్కు తినేదానిలాగా ఉన్నావు. అనవసరంగా నిన్ను చూసి పెద్ద ఆశలు పెట్టుకున్నాను అంటూ ఇంకా ఏదేదో మాట్లాడబోతూ ఉండగా ఒక్కసారిగా తన మంత్రదండాన్ని తల దగ్గర పెట్టుకొని ఏదో జపిస్తుంది చెంబ. దాంతో మనోహరి నోట మాట పడిపోతుంది. ఇక మాట్లాడడానికి కష్టపడుతున్న మనోహరిని చూసి రణ్వీర్ ఏమైంది ఏమైంది మను అని అడుగుతుండగా మాట రావట్లేదు అని సైగలతో చెప్తూ ఉంటుంది మను. ఉన్నట్టుండి మాట పడిపోవడం ఏంటి అని రణ్వీర్ అంటూ ఉండగా, నేనే మాట గొంతు దాటకుండా చేశా. ఈ చెంబాతో అవమానించినట్టు మాట్లాడితే మాట పడిపోతుంది, చెప్పిన మాట వినకపోతే వినికిడి శక్తి పోతుంది, అవమానిస్తే ప్రాణమే పోతుంది అని అంటూ ఉండగా రణ్వీర్ రెండు చేతులు జోడించి, ప్లీజ్ చెంబా, తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, తనతో నాకు చాలా పనుంది, ప్లీజ్ వదిలేయ్ అని వేడుకుంటూ ఉంటాడు రణ్వీర్. దాంతో మళ్ళీ మంత్రజపం చేసి మాట వచ్చేలా చేస్తుంది. ఇక దాంతో మనోహరి సైలెంట్గా ఉండిపోగా, మనోహరి నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అందుకే రణ్వీర్ నీకోసం మాటపడి నీకోసం నన్ను క్షమాపణ అడిగాడు. నువ్వు చంపాలని చూసావని తెలిసినా నువ్వు చంపినా కూడా ఆ ఆత్మ శక్తులున్నా నిన్ను చంపే అవకాశం ఉన్నా నిన్ను చంపకుండా వదిలేసింది. నేను అలా కాదు, ఇంకొకసారి నా జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది చెంబ. రణ్వీర్ తనని పంపించేయి, లేదంటే నేనేం చేస్తానో నాకు తెలియదు, నా కోపం తగ్గేదాకా నా దగ్గరికి రాకని చెప్పు అని చెంబ గట్టిగా అరవగానే, నేనేదో ఒకటి చేస్తాను మనోహరి, నువ్వు వెళ్ళు అని రణ్వీర్ అనడంతో మను వెళ్ళిపోతుంది. కాలాన్ని చెంబాని ఓడించినందుకు డ్యాన్స్ వేస్తున్న ఆరుని ఆగమని చిత్రగుప్త అంటూ ఉంటాడు. ఎందుకు? ఎవరు వచ్చినా కూడా నాకు ఎదురు తిరగలేదు, ఆ గోర పారిపోయాడు, ఈ చెంబ ఓడిపోయింది, కాల కాలగర్భంలో కలిసిపోయాడు అని ఆరు గెంతులేస్తుండగా, వద్దు అంత సంబరం వద్దు, దెబ్బతిన్న పులి లాంటిది, తన వేట కోసం ఎదురు చూస్తుంది అని అంటూ ఉంటాడు గుప్తా గారు. అప్పుడే బాగి కోపంగా అటు ఇటు తిరుగుతూ అక్క అని అరుచుకుంటూ అక్కడికి వస్తుంది. ఏమైంది అని ఆరు అడుగుతుండగా ఆ చిత్ర ఏం చేసిందో తెలుసా, మా ఆయన దగ్గర లక్షలు తీసుకొని చీరల వ్యాపారం పెట్టించింది అని అంటుండగా మంచిదే కదా, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు బతుకుతారు అంటుంది ఆరు. అలా కాదు, అనుభవం లేనిది చేస్తే నష్టం వస్తుంది కదా, ఆ చిత్ర ఎలాగూ తప్పించుకుంటుంది, కానీ వినోద్ మా ఆయన దగ్గర తలదించుకోవాలి అని అంటుండగా మీ ఆయనకు చెప్పపోయావా అంటుండగా డబ్బుల కన్నా బంధాలే ముఖ్యమంటున్నారు ఆయన అంటూ ఉంటుంది బాగి. అది కూడా నిజమే కదా అని అంటూ ఉంటుంది ఆరు. లేదు లేదు, ఎటువంటి క్లోజ్ రిలేషన్స్లోనైనా డబ్బుల దగ్గరే భేదభావం వస్తుంది, ఎవరు చెప్పినా ఆ చిత్ర వినట్లేదు అంటూ ఉండగా అప్పుడే మనోహరి కార్ అక్కడికి వచ్చి ఆగడంతో మనుకి చెప్పించకపోయావా, మను చిత్ర ఫ్రెండ్స్ కదా అంటూ ఉంటుంది ఆరు. దాంతో మనుని కోపంగా చూస్తుంది బాగి. ఆరు బాగి మాట్లాడుకోవడం మను చూసి అక్కడే నిలబడిపోతుంది. ఏం చేస్తున్నారు? ఆ చిత్ర గుచ్చి చిత్రకి నచ్చజెప్పమని అక్క మీతో చెప్తుంది అని అంటూ ఉండగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది మను. ఇక బాగి కూడా కోపంగా వెళ్ళిపోగానే ఆ బాలిక పశ్చాత్తాపడుతుంది అంటాడు చిత్రగుప్త. అది పశ్చాత్తాప ఎందుకు పడుతుంది, దానికంత సీన్ లేదు అంటుండగా ఏ కాలం ఎప్పుడు ఎలా తిరుగుతుందో ఎవరూ చెప్పలేరు అంటారు చిత్రగుప్త. అప్పుడు అది మారితే అందరికన్నా సంతోషించేదాన్ని నేనే అంటుంది ఆరు. స్కూల్లో లంచ్ టైం అవుతుంది. అంజలి లంచ్ తినకుండా ఖాళీగా ఉండడంతో అమ్ము ఆకాష్తో తినమని చెప్పు అంటుండగా నేను తినను, తాగను, క్లాస్కి రాను, నువ్వు ఎలక్షన్స్లో పోటీ చెయ్యి అంటూ ఉంటుంది అంజు. నేను చెయ్యను అంటూ ఉండగా నువ్వు చేయకపోతే ఆ బంటిగాడు లీడర్ అయి మనందరికీ పనిష్మెంట్ ఇస్తాడట, మనల్ని స్కూల్లో నుంచి గెంటేస్తారంట అంటూ ఉండగా పర్లేదు, ఇది కాకపోతే ఇంకో స్కూల్ అంటూ ఉంటుంది అమ్ము. అరే ఆకాష్ నువ్వైనా చేయరా అని అంజు అంటుండగా నేను చేయను అంటాడు ఆకాష్. నేను చేస్తాను అని ఆనంద్ అనడంతో అమ్ము వద్దు, నువ్వు కూడా స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చేయి అంటుండగా నువ్వు చెయ్యవు, చెయ్యనిచ్చే వాళ్ళని ఎందుకు డిస్కరేజ్ చేస్తావు, వద్దు ఆనందన్నయ్య నువ్వు పోటీలో నిలబడు, నేను సపోర్ట్ చేస్తా అని అంటూ ఆకాష్ నువ్వు కూడా రారా అని అంటుండగా నేను రాను, నేను అక్క పక్కనే ఉంటా అంటాడు ఆకాష్. అయితే మీరిద్దరు ఒక పార్టీ, నేనిద్దరం ఒక పార్టీ అంటూ ఉంటుంది అంజు. ఆనంద్ని ముందుకి తీసుకెళ్ళి ఈసారి ఎస్పీఎల్గా మా అన్నయ్య ఆనంద్ పోటీ చేస్తున్నాడు, మీ ఓట్లన్నీ మా అన్నయ్యకే అని అంజు అంటూ ఉంటుంది. అది చూసిన ప్రిన్సిపల్ బంటి తలపై మొట్టికాయ వేసి చూసావా ఆ అంజలిని రెచ్చగొట్టకంటే వినలేదు, ఇప్పుడేం జరిగిందో చూడు బిస్కెట్లు పంచుతావో చాక్లెట్లు ఐస్ క్రీమ్లు ఏం పంచుతావో తెలియదు, కానీ నువ్వు గెలవాలి, లేదంటే అంజలి చేతిలో చచ్చిపోతావు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రిన్సిపల్. ఇక వాళ్ళిద్దరూ చూపులతోనే సవాల్ చేసుకుంటారు బంటి, అంజు. మరోవైపు చిత్ర వినోద్ని కలవడానికి యాడ్ ఫిలిం డైరెక్టర్ వస్తాడు. ఇక ఒక యాడ్ ఫిలిం షూట్ చేయాలి, వాటిని సినిమా థియేటర్లో టీవీల్లో ప్రచురిస్తే మీకు క్రేజ్ పెరుగుతుంది, వ్యాపారం లక్షల్లో సాగుతుంది అంటుండగా కోట్లలో సాగాలి, ఏదైనా చేయండి అంటుంది చిత్ర. మేడం పెద్ద మోడల్ని అరేంజ్ చేసుకోవాలి అంటుండగా నేను నటిస్తా అంటూ ఉంటుంది చిత్ర. మీరా అని వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇక పక్కున నవ్వుతాడు రాథోడ్, పొరబడుతూ దగ్గుతూ ఉంటాడు. మేడం మీకు నటనొచ్చా అంటుండగా వచ్చు, నేనే చేస్తాను, రేపు అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి రండి అని అక్కడి నుండి వెళ్ళిపోతారు వాళ్ళిద్దరూ. బాగి రేపు నువ్వు రెడీగా ఉండు నా నట విశ్వరూపం చూడ్డానికి అంటుండగా ఓహో నేనెందుకు రెడీగా ఉండను, నేను చూసి తరిస్తాను, ఏమంటావు రాథోడ్ అంటుండగా నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నాకు పనుంది అంటుంది రాథోడ్. ఇక అంత ఎగతాళి వద్దు, నేను రేపు చూపిస్తా నా నట విశ్వరూపం అంటుంది చిత్ర. మరోవైపు రాత్రవగానే ఆకాశంలో పెద్ద ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉండగా గుప్తా గారు కంగారు పడుతూ ఉంటారు. ఏమైంది, ఆ చెంబా గూర్చి కంగారు పడుతున్నారా? ఆ చెంబా నన్ను ఏం చేయలేదు కదా, నా బాగీకి పిల్లలకి ఆయనకి ఏమైనా అపకారం చేస్తుందా అని ఆరు అడుగుతుండగా లేదు, నువ్వు తప్ప ఎవరు వద్దు అంటాడు గుప్తా గారు. మరి నా దగ్గర శక్తులున్నాయి కదా అంటూ ఉండగా పౌర్ణమి నాడు నీ శక్తులు రెట్టింపైనట్టే అమావాస్య నాడు ఆ శుద్ర మాంత్రికుల శక్తులు రెట్టింపవుతాయి, నిన్ను బంధించే అవకాశం ఉంటుంది అని అంటూ ఉంటారు గుప్తా. ఆరు భయపడుతూ ఉంటుంది. అమావాస్య గడియల్లో ఆరుని చెంబ బంధించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.